ధరణి లోపల నేను తల్లి గర్భమునందు పుట్టినప్పటి నుండి పుణ్యమెరుగా ఏకాదశీ వ్రతం వెన్నడుండుగలేదు, తీర్థయాత్రలకైన తిరుగలేదు, పారమార్థికమైన పనులు చేయగలేదు, భిక్షమొక్కనికైన పెట్టలేదు, జ్ఞానవంతులకైన పూని మ్రొక్కగలేదు, ఇతర దానములైన ఇయ్యలేదు. నళినదళ నేత్ర నిన్ను నే నమ్మినాను, చేరి రక్షింపవే నన్ను శీఘ్రముగను. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార narasimha దురిత దూరా. అడవి పక్షులకెవ్వడాహారమిచ్చెను, మృగజాతికెవ్వడు మేతబెట్టే, వనచరాదులకు భోజనమెవ్వడిప్పించే, చెట్లకెవ్వడు నీళ్లు చేది పోసే, స్త్రీల గర్భంబున శిశువునెవ్వడు పెంచే, ఫణులకెవ్వడు పోసే పరగపాలు, మధుపాళికెవ్వడు మకరందమొనరించే, పశులమెవ్వడు నంగి పచ్చి పూరి, జీవకోట్లను పోషింప నీవే కాని వేరే ఒక దాత లేడయ్య వెదకి చూడ. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార narasimha దురిత దూరా. ధనుజారి నా వంటి దాసజాలము నీకు కోటి సంఖ్య గలారు కొదువలేదు. బంట్ల సందడి వల్ల బహుపరాకై నన్ను మరచిపోకుము భాగ్యమహిమ చేత. దండిగా భృత్యులు తగిలి నీకుండంగా బక్కబంటే పాటి పనికి నగును. నీవు మెచ్చడి పనుల్ నేను చేయగలేక ఇంత వృధా జన్మమెత్తినాను.
భూజనులలోన నేన ప్రయోజకుడను కనుక నీ సత్కటాక్షంబు కలుగజేయు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూరా. కమలలోచన నన్ను కన్న తండ్రి విగాన నిన్ను నే మరకుంటి నేను విడక ఉదర పోషణకునై ఒకరినే నాసింపనేర నా కన్నంబు నీవు నడపు. పెట్టలేనంటివా పిన్న పెద్దలలోన తగవుకిప్పుడు తీయదలచినాను. ధనము భారంబైన తల కిరీటము నమ్ము కుండలంబులు పైడి గొలుసులమ్ము కొసకు నీ శంఖ చక్రముల్ కుదువబెట్టి గ్రాసమును సంగి పోషించు కపటముడిగి భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూరా. కువలయశ్యామని కొలువు చేసిన నాకు జీతమెందుకు ముట్ట చెప్పవైతి. మంచి మాటల చేత కొంచెమియ్యగలేవు కలహమౌనిక జుమ్మి ఖండితముగా. నీవు సాధువుగాన ఇంత పర్యంతంబు చనవుచే నిన్నాళ్ళు జరుపవలసే. ఇకనే సహింప నీవిప్పుడు నన్నేమైన శిక్ష చేసిన చేయు సిద్ధమైతి. నేడు కరుణింపకుంటివా నిశ్చయముగా తెగబడితి చూడు నీతోడ జగడమునకు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూరా. హరి నీకు పర్యంకమైన శేషుడు చాలా పవనము భక్షించి బ్రతుకుచుండు. అనువుగా నీకు వాహనమైన ఖగరాజు గొప్ప పామును నోట కొరుకుచుండు.
అదిగాక నీ భార్య అయిన లక్ష్మీదేవి దినము పేరంటంబు తిరుగుచుండు. నిన్ను భక్తులు పిలిచి నిత్య పూజలు చేసి ప్రేమ పక్వాన్నముల్ పెట్టుచుండ్రు. స్వస్థముగా నీకు గ్రాసము జరుగుచుండు. కాసు నీ చేతిదొకటైన కాదు వ్యయము. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూరా. పుండరీకాక్ష నా రెండు కన్నుల నిండ నిన్ను చూచెడి భాగ్యమెన్నడయ్యా. వాసిగా నా మనోవాంఛ తీరెడునట్లు సొగసుగా నీ రూపు చూపవయ్యా. పాపకర్ముని కంట పడకపోవుదమంచు పరుషమైన ప్రతిజ్ఞ బట్టినావే. వసుధలో పతిత పావనుడవీవంచు నే పుణ్యవంతుల నోట బొగడ వింటి. ఏమిటికి విస్తరించె నీ ఇంత కీర్తి? ద్రోహినైనను నాకీవు దొరకరాదే. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూరా. మిగిలినది తరువాయి భాగములో.